అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు మంచిగా హ్యాపీగా సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాము. మేము కూడా ఇక్కడ సేఫ్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఆ విషయం మీకు తెలిసిందే. సో మా ఇంట్లో యాక్చువల్గా న్యాచురల్ కారం వాడతారు, అంటే ఎండుమిరపకాయలని దంచి వాడతారు. సో
అందరు అట్నే వాడతారు.
అంటే మ్యాక్సిమము కారం పొడి ప్యాకెట్లు వాడతారు కదా, కానీ మా ఇంట్లో అట్లా వాడరు ఇల్లు. అయితే ఊకే దాన్ని మిరపకాయలు కొని వాటిని ఎండబెట్టి వాటిని పొట్టొల్చి, అది పొట్టు అంటే అదేంటి, ఆ తొడిమలు తీసి
తొడిమెలు తీసి అవన్నీ చేసేవాళ్ళు. ఇంకా ఆపు, నువ్వు సోది మాట్లాడుతావు, అవన్నీ కాదు.
అవన్నీ చేయడం
కానీ మేము ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ ఏంటంటే మీరు చూసిర్రు ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ అట్లా సమ్మర్లో ఎప్పుడైనా సరే ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని ఎండబెట్టడము, ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెస్. మిక్సీ అదే గ్రాండ్ మన మిల్లుకు పట్టించుకొని గిర్నీ చేయించుకొని కారం పొడి స్టోర్ చేసుకొని పెట్టుకునే వాళ్ళం.
గిర్ని
ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం హెల్త్ బాగుండట్లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఆ ఓపికలు ఉండట్లేదు, టైం ఉండట్లేదు. అయితే మాకు ఇక్కడ ఏంటంటే మేము ఇంతకుముందు లా మొన్న వచ్చినప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు కారం పొడి ఇక్కడ ఆల్రెడీ మిల్లులో కొట్టించి పెడతారనమాట వాళ్ళు. అంటే ఎండుమిరపకాయలు వాళ్ళే ఎండబెట్టి మంచిగా మిల్లు చేసి మనకు కిలో ప్యాకెట్లు, కిలో అయితే కిలో, టూ కేజెస్ అయితే టూ కేజెస్ మంచిగా, అంటే మనం చేసుకున్నట్లే వాళ్ళు ఇక్కడ అన్ని రెడీమేడ్గా ఇచ్చేస్తారు.
మన ముందు కొడతారు.
మంచిగానే ఉంది, నేను వాడి చూసినా చాలా బాగుంది. అయితే ఇప్పుడు వచ్చినాం కదా, తీసుకొని వెళ్దాము.
మా అమ్మకి దగ్గు పట్టుకుంది.
ఇంక ఇట్లాంటి పరిస్థితులలో చేసి రిస్క్ తీసుకోవడం అవసరమా? అది కూడా మంచిగానే ఉంది. కారం పొడి వాడి చూసినాం, మంచిగా అనిపించింది. సరే ఇప్పుడు వస్తున్నాం కదా, వచ్చినప్పుడల్లా మనకు తోసినట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, కొంచెం పరిచయం కూడా అయ్యారు, తీసుకొని వెళ్ళడము, మంచిగా వాడుకుంటున్నాం. ఎందుకు కష్టపడడం, మనకు హ్యాపీగా మంచిగా మనం చేసుకున్నట్టే దొరుకుతుంది కదా. అట్లానే అంటే పిల్లలు, ఏంటిది మమ్మీ రెడీమేడ్గా తెచ్చుకున్న కంటే ఇది బెస్ట్ కదా, అది బెస్ట్ కదా. సరే ఏదైనా సరే మనకు నచ్చింది సరే తీసుకుందామని అందుకనే వెళ్తున్నాము. అట్లే ఈరోజు కొన్ని పనులు ఉన్నాయి, చూసుకొని వద్దామని.
యా, మా అమ్మ సెటాని.
సరేనా?
సో అదండి, పోతున్నాం. ఇక ఆ షాప్ ఓపెన్ ఉంటుందా, అంకుల్ ఉంటాడా లేడా చూడాలి. మా ఓడో సంచి మా అమ్మో సంచి సరిపోయింది. నేను మాత్రం ఒప్పుకుంటూ వెళ్తున్నా.
కాదే ఎట్లాగో వెళ్తున్నాం కదా, కనిపిస్తుందా? ఎట్లాగో వెళ్తున్నాం కదా, పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళలే మనం.
కనిపిస్తున్నా.
ఎప్పుడు వచ్చినా పెద్దనాన్న వాళ్ళని కలుస్తాం కదా, అక్కడికి వెళ్ళి పెద్దనాన్న అదే పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ ఉండట్లేరు, పెద్దమ్మ కొన్ని పనులు చెప్పింది. సరే పెద్దనాన్నకు ఒకసారి ఆ రైస్ కుక్కరు ఆ మిక్సీ ఇది ఒకసారి చూపించుకొని ఎట్లాగ వెళ్తున్నాం. అట్లే పిల్లల్ని కలిసి ఇంకా మళ్ళీ మనం రే ఇంకా రెండు రోజులు అయితే రేపు ఎల్లుండా మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోతాం.
అవి చూయించుకొని అట్లా తీసుకొని వాళ్ళని కలిసినట్టు ఉంటుంది, పనుల పని ఈ పనులు అయిపోతాయి, అన్ని పనులు చేసుకుందామని బయలుదేరినాం. ఎండనేమో ఈరోజు పొద్దునుంచి ఎండ వస్తలే, నాకేమో దగ్గు.
ఎండ వస్తలేదు. అవును, ఈరోజు ఏదో వర్షం పడేటట్టుంది, ముబ్బట్టుకుంది ఈడ.
ఒక్కరోజు అయింది, రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఇట్లనే ఉంది. ఆటో వస్తుంది, ఆటోకే కదా వెళ్ళేది మనం. దేనికి తెలియదు తెలియదు నీకు తెలుసు కదరా బాబు, నువ్వు ఉన్నావనే కదా ధైర్యం. నువ్వు రోజు తిరుగుతూనే ఉంటావు, తిరిగారు. అరే నీకు అవసరం ఉంది తిరుగుతున్నావురా, తిరగాలంటే ఎట్లా? ఇది ఒకటి కుక్కల్ని ఎందుకే?
ముక్కుకి ఏమైనా కట్టుకోరా, దగ్గుతున్నావు అప్పటికేంచి.
మొన్న జొన్న రొట్టెలు ఇక్కడే నావే తెచ్చింది, ఎక్కడ ఇక్కడ సైడ్,
అటు సైడు.
కానీ టేస్ట్ బాగున్నాయి, పల్చగా బాగా చేసి.
యాజ్ యూజువల్ పిల్లలు ఉన్నప్పుడు ఉట్టిగా పోవద్దని మా అమ్మ ఫ్రూట్స్ తీసుకుంటుంది. మా అమ్మ ఫ్రూట్స్ అన్ని తీసుకుంది. ఇప్పుడు పెద్దనాన్న షాప్కి వెళ్తున్నాం. షాప్ ఓపెన్ ఉంటుందా క్లోజ్ ఉంటుందా డౌటే. ఓపెన్ ఉంటే అవి ఇవ్వాలి. కుక్కర్ ఏమో తీసుకొచ్చిండు అక్కిగాడు. మమ్మీ ఏంటేంటివే?
Rice cooker, mixie
Rice cooker mixie ఇచ్చిన షాప్లో లేదో ఒక షాప్. బాయ్
ఎక్కడ పెద్ద ఇక్కడ సైడ్ ఎక్కడ ఉండాలి.
ఉంటుంది పా ఎత్తుక్కుంటుంటే. హాయ్ పెద్దనానా,
మేమా రెండు రోజులు అయింది
బాగున్నావు పెద్దనానా?
వచ్చిండు వాడు, నిన్న కూడా వచ్చిపోయింది. అయితే నిన్న ఇగో ఇవి తీసుకొని సుదర్శన్ మామయ్య కూడా వస్తా అన్నాడు, ఆయన హాస్పిటల్కి వెళ్తా అన్నాడు. హాస్పిటల్కి అరే నేను నువ్వు ఇద్దరం కలిసిపోదాం రా పెద్దాన్న కాడికి అన్నా. ఆయన డాక్టర్ రెండు రోజులు అవి వస్తలేడంట. అరే నాన్న ఇంక నేనేం రాను రా, నాకు ఓపిక లేదంటే నేను నేనంటే నేను పోతున్నా లేచి. ఇది ఆన్ ఆఫ్ అవుతలేదంట, వాళ్ళ ఆడికి తీసుకుపోదామని అనుకుంటే ఆన్ ఆఫ్ అవుతలేదంటే ఇదేమో ఫిట్టింగ్ పోయింది.
ఏమో చెప్తుంది ఇక మా అమ్మ.
బాగానే ఉన్నా, రాలేదు మామయ్య. నేనే పిల్లలకు హాలిడేస్ ఉన్నాయనేసి.
అయిపోతుంది.
మీకు పెట్టుకుంటాను.
నేను ఎండాకాలంలో కలుపుతా.
ఇదే ఓ నిన్న మొన్న ఎక్కువ కలిసి వస్తే రోజు పది ఇరవై గల రాళ్ళు పడితే
ఇది
నిన్న మొన్ననే ఈ నిమ్మకాయలు తీసుకో, ఎవరైనా తీసుకోండి. కానీ
ఇడికి వచ్చినప్పుడు ఇంకా మా అమ్మ నిమ్మకాయలు నిమ్మకాయలు అంటది.
అరే ఉందిగా ఉంటేనే.
ఊరేసింది కూడా ఉంది, పాతది ఉంది, నిన్న మొన్న కొత్తది ఉంది. ఏది నచ్చితే అది.
ఏందో వదిన అది?
నిమ్మకాయ.
ఓ నా ఫేవరెట్.
ఫేవరెట్,
అది ఉంటే నాకు కూరలు కూడా అవసరం లేదు. ఇంకా
ఏమో ఫేవరెటే.
అవునా, ఇష్టమా?
కలిపి పెడతా నిమ్మకాయ పచ్చడి.
అగో ఇంత కలిపి పెట్టిన అత్తమ్మ తింటలే నేను అంటున్నా.
ఇది ఇంక ఇట్లనే నిల్వ ఉంటుంది కదా మనకు.
ఓ ఇప్పుడు ఇది నీ ఊరేసి కూడా నెలకి ఎక్కువ. అదైతే ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు ఆరు నెలలకి ఎక్కువైంది.
చాలే
కుక్క పిల్ల వచ్చింది.
మళ్ళీ కారం.
అరే దాన్ని బయటికి పంపిరా.
ఏదన్నా అదైతే ఇంకా మంచి టేస్ట్ బాగుంటుంది, ఇంకా మగ్గింది కాబట్టి.
ఇది నేను ఇంక మళ్ళీ ఇప్పుడు మార్చి ఇట్లా వస్తుంది కదా, అప్పుడు మాకు అప్పుడు కలుపుతా ఇప్పుడు కలపను.
అదే అప్పుడు పెడతాను. అప్పటి వరకు ఇంకా మగ్గుతుంది. మొన్ననే మొన్న మళ్ళీ తెల్లారేసరికి పది ఇరవై కాయలు రాలిపడుతున్నాయి కానీ ఇంకా ట్రిప్కి వస్తుంది.
అంతే, ఈ కలిపి పెడితే ఏంటంటే ఎప్పటి వరకైనా ఉంటుంది.
కానీ అంత వాళ్ళకి పంపించిన.
నేను ముళ్ళులంటే అందులో పట్టి పీక్తున్నా.
ఇగో ఇందులో ఉన్నాయి చూడు, ఇగో ఐదారు ఉన్నాయి చూడు.
అన్న ఇది అయ్యిందా?
ఇగో
ఇంగో
ఇగో ఇగో మంచివే నాయన, పడ్డాయి. ఇగో
హాయ్
గీడుంది, ఇది ఇక్కడనే ఉన్నాయి పైన.
అత్తమ్మకి ఇప్పుడు బాగానే ఉంటుందా? గీత బీపీ షుగర్
బీపీ తక్కువనే ఉన్నట్టుంది.
వదినా ఇది ఇగో ఇది
కాయలకే తినదు నిమ్మకాయ. మంచిగా తినుకో.
తెంపాలా?
భలే కాసింది. ఇంకా స్టార్ట్ ఎండాకాలం స్టార్ట్ అయింది, ఇంకా కాయదు చూడు. ఇక కాయదు.
మనకు అవసరమైనప్పుడు కాయలు.
ఎట్లా ఎవరన్నా వస్తే షర్బత్ చేసి టమాటా కాయదు చూడు. కింద పడేవరా గరిమె. ఇక ఈడ ఉంది, ఈడనే ఉన్నాయి. ఇంకొక పది ఇరవై గల్ల కాయలు.
పట్ పట్ మన ఎత్తున పడితే
ఆడ పైన ఉంది పండు. ఆడ మొన్న మళ్ళీ సుభాష్ బాబాయ్ వాళ్ళు
ఏందే
ఆడ ఆడ పండు ఉంది.
ఏందే
ఆడ లోపలికి చూడు ఎట్లున్నాయి, ఆడ ఉన్నాయి అసలు.
చెప్పు ఏంది? Thank you.
సాయమ్మ రాలేదు మరి మధ్య.
ఆయన బియ్యం కొండ రోజు వచ్చింది అత్తమ్మ.
అవును అన్నది అత్తమ్మ కూడా వచ్చిందంట ఆ రోజు.
పెట్టు. ఓ పడుతుంది పడుతుంది పడుతుంది.
సాయంత్రం వచ్చింది.
Thank you thank you.
మామయ్యకు కొత్త తిరిగి
నీ పేరేంది?
మామయ్య డాక్టర్ రాలేదంట.
అఖిలానా? నానికి, చిన్న నానికి.
అయితే ఆయన హోటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అట్లనే
మెల్లిగా మెల్లి, కింద పడుతుంది కింద పడుతుంది కింద పడుతుంది మెల్లిగానే.
చూస్తామ్మా మా అన్న కలవలేదు వచ్చినాక అన్నాడు. సరేలే మామయ్య అన్న. ఇక ఆయన డాక్టర్ రాలేదు, ఎప్పుడు వస్తాడో ఏమో.
నాకేనా? Thank you. పెట్టే. Thank you.
పోయేటప్పుడు ఒక ఫోన్ చేస్తే తెచ్చి పెడుతుంది, తెచ్చుకుని ఊరేసుకో.
మళ్ళీ ఏమైంది?
ఏంటంటే పచ్చడి
Thank you thank you.
కలిపి కూడా పెట్టింది, ఎవరు తింటారు?
అన్నీ ఎతికి ఎతికి తీసుకొస్తుంది. Thank you. బుట్టలు వేసేద్దాం.
ఆహా ఇలా మీ చిన్న మామయ్య కూడా తినడు, ఆయనకి ఇష్టం పచ్చళ్ళు.
తినడా?
ఏంది? Thank you thank you thank you.
Thank you thank you.
ఇప్పుడేమో పెద్దనాన్న వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ వెళ్తున్నాము. పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కొద్దిసేపు సరదాగా.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు, స్కూల్ ఉంది వాళ్ళకు.
స్కూల్ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చిర్రు, హ్యాపీ అది.
మాకేమో హాలిడేస్, రేపు హాలిడేనా?
ఇందాక అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కదా ఫైవ్ ఓ క్లాక్ అట్లా. రేపు హాలిడే.
మనమైతే రోడ్ల మీద కాబట్టి తిరుగుతున్నాం.
తిరగడం ఏందిరా, వెళ్తున్నాం, లేట్ అయిందిరా. ఇంక ఇప్పుడు కారం పొడి తీసుకోవాలి.
ఇప్పుడు కారం పొడి తీసుకోవాలి. పెద్దనాన్న అవి మెషిన్లు మెషిన్ సారీ మిక్సీ.
మీ పెద్దమ్మ లేదే, పెద్దమ్మ ఉంటే మంచిగా అనిపిస్తుంది.
పెద్దమ్మ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ పెద్దమ్మ పెద్ద సాయక దగ్గర ఉందంట, చూడాలి.
సరే ఇప్పుడు కారం పొడి మిక్సీలు తీసుకున్నావా? కానీ తీసుకోవాలి ఇప్పుడు.
తీసుకోవాలి.
మిక్సీలు తీసుకోవాలి, పెద్దనాన్న చేసి పెట్టిండంట.
సరే తీసుకొని
ఇప్పుడు వెళ్తుంటూ తీసుకొని పెద్దనాన్నకు బాయ్ చెప్పేసి అక్కడ నుంచి అట్లా కారం పొడికి వెళ్ళాలి.
కారం పొడి ఇవన్నీ చేసుకోవాలి.
కారం పొడి ఉంటుందో ఉండదో ఫింగర్స్ క్రాస్ ఉండాలి. ఓకే చూద్దాం. ఇగో ఇదే ఆ మిల్లు, మిల్లు కాడికి వచ్చినాం. పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసినవి ఇవి, ఇవి తొడిమెలు తీయండి.
అగో తొడిమల్లి
మా అమ్మ అడగనికి అవుతుంది.
ఒక అంటే చెప్తా.
రెండు వందల ముప్పై కిలో, అర్ధ కిలోకి నూట ఇరవై, హాఫ్ కిలో అంటే నూట ఇరవై.
పడుతుందా? ఆ, కమలాకర్ ఇది ఐదు కిలోలు, ఇది
నాలుగు కిలోలు.
ఇవన్నీ చిల్లర పది పది.
మాకేంటంటే ఇక తొందరగా మీ దగ్గర మీ దగ్గరకు వచ్చినప్పుడు వస్తుంది కదా.
అంటే లీక్ లాంటి
ఆ.
ఎందుకు వద్దు.
దేవుడు మొక్కింది కదా.
పలానా టౌ పలానా టౌన్లో నార్త్ టౌన్లో అనేది ఎక్కువ తీసుకురాక ఫేమస్ అవుతుంది. ఇప్పుడు నేను తీసుకుపోయి ఆమె చేసేది
అవు.
మీకన్నా తీసుకుంటాం ఆంటీ మేము ఇక్కడికే
ఏమైనా ఉంది.
ఇప్పటికి రెండు మూడు సార్లు అయింది.
వచ్చి.
రెండేళ్ళ నుంచి ఇక్కడికే వస్తాం. మా యారాలు వాళ్ళు ఉంటారు కదా, వచ్చినప్పుడల్లా మీ దగ్గరనే మా పిల్లలు ఇద్దరు వస్తారు.
అవు. మళ్ళా మంచిగా ఉంటది కదా.
అది తీసుకొని మొన్న తీసుకొని వచ్చేది, పిల్లలే వచ్చేది. ఈసారి నేనే వచ్చిన అనమాట.
అంకుల్ కూడా ఇస్తున్నా.
ఆ.
ఎన్ని కిలోలు? నాలుగు కిలోలు. మేము ఒక మంచి కాయ పట్టాం కదా.
మా యారాలు కూడా
బాగానే ఉంటది. ఆ.
ఒకరు మంచిగా ఎండబెట్టి పిడకలు తీసి పట్టిస్తారు అన్న వాళ్ళు. ఇగో ఈ అక్కడే హౌసింగ్ బోర్డులో ఉంటారు అన్నమాట.
ఉమ్.
నేను వచ్చినప్పుడల్లా తీసుకోపోతా, నాకు అవసరం ఉన్నప్పుడు.
పసుపు కూడా తీసుకోవద్దు, మంచిగా ఉంటుంది.
మళ్ళీ వస్తాం ఎండాకాలం. మొన్న తెచ్చింది అయిపోయింది, ఇంక వచ్చినా కదా అని తీసుకోపోతున్నాను.
ఇవి తీసుకోవట్లే, ఇవన్నీ ఉంటాయి గరం మసాలా ఇక్కడ ఒకటి.
ఒక యూట్యూబ్లో పెడతావారా?
పెడతా ఆంటీ,
నా ఫోటో మంచిగా వస్తే పెట్టువా?
మంచిగా వస్తుంది.
పిండి పిండి లేదు.
లేదు
ఎంత?
అంటే ఇవి కూడా కొట్టి పెడతారా ఆంటీ?
ఆ, మసాలా, గరం మసాలా అన్నీ పెడతాం.
ఆంటీ వాళ్ళు అన్నీ ఫ్రెష్గా అప్పుడప్పుడే కొట్టిస్తారు.
ఆ,
అక్కడ
Ten rupees received on BharatPe.
ఆ, పోయినాయిలే.
ఆంటీ ఏమేమి పిండ్లు కొట్టిస్తారా ఆంటీ మీరు?
అన్నీ ఉంటాయి, రాగి పిండి, బియ్యం పిండి, జొన్న పిండి,
జొన్న పిండి. ఉమ్.
పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. గరం మసాలా ఇగో ఇదే,
డబ్బా.
మిరపొడి, అల్లం పేస్ట్ అన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
మొత్తానికి కారం తీసుకొచ్చినాము. కారం కాడ అంకుల్ ఆంటీ ఇద్దరుండి.
ఫస్ట్ ఏమో యూట్యూబ్ ఛానల్లో పెడతాము అంటే ఆ అన్నారు.
ఫస్ట్ ఏమో వీడియో వద్దన్నారు.
తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, టూ ఇయర్స్ నుంచి మీ దగ్గర తీసుకెళ్తున్నా, మంచిగా ఉంది, దాంట్లో చెప్
కాకపోతే మా అమ్మ ఎప్పుడు రాలేదు, నేనే పోతా ఎప్పుడు.
అవును. కానీ నాకు నచ్చింది కారం. ఎందుకంటే హైజీనిక్‌గా ఉంది. మంచిగా వాళ్ళు మనం చేసినట్టు తొడిమలు తీసి, మంచిగా దాన్ని మిక్సీకి పట్టి, అదే గ్రైండింగ్‌కేసి మంచిగా చేస్తున్నారు.
ఉమ్.
నేను కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసినాక, "అవునా అమ్మ అయితే పెట్టండి. ఎవరన్నా అడిగితే చెప్పండి" అంటే చెప్తామండి. ఇప్పుడు నాకు నచ్చింది కాబట్టి ఇప్పుడు మూడోసారి వస్తున్నా. మేము ఇక్కడే ఉన్న టూ ఇయర్స్ నుంచి మీ దగ్గర తీసుకుంటున్నాము. నేను రీసెంట్‌గా ఇప్పుడు ఈ థర్డ్ టైమ్ తీసుకోవడము. ఆల్రెడీ ఒకసారి కొట్టించుకున్నాము. వీళ్ళ దగ్గరే కొట్టించుకున్నప్పుడు తెలిసిందని. పసుపు, మసాలాలు అన్నీ ఫ్రెష్‌గా అప్పటికప్పుడు చేసి ఆమె చెప్తుంది కానీ ఆ గ్రైండింగ్ సౌండ్‌కి వస్తలేదు.
ఉమ్.
అయితే ఎవరన్నా తెలిస్తే చెప్పండి. మేము అన్నీ హైజీనిక్‌గా చేస్తాం. పసుపు కూడా మంచిగుంటది. ఆ!
తీసుకెళ్ళండి అమ్మా అంటుంది.
తీసుకెళ్ళండి మంచిగుంటది.
ఇది మోసుకెళ్ళడానికే ఇట్లా రా అనుకుంటాము.
ఆహ్, ఇక్కడ నాగర్ కర్నూల్‌లో అందరూ మా దగ్గరే తీసుకుంటారు. మాది ఎప్పటినుంచో ఉంది. అంటే అదే కదా! ఇప్పుడు నాకు నచ్చింది. నేను ఒక నలుగురికి చెప్తా. దాంట్లో ఏముంది అని అన్నా. అంటే ఇగ అప్పుడు ఆమె అన్ని తీసుకెళ్ళి చూపిచ్చి మా పాపకు చెప్తుందనమాట. వీడియో కూడా పెడితే మాకు పెట్టండి, మేము కూడా చూసుకుంటాము. మా వాళ్ళకి చెప్పుకుంటాము అంటే, సరే చేస్తాం పెడతాం అన్నాం. కానీ నాకైతే నచ్చింది కారం పొడి.
ఉమ్.
నేను అందుకనే ఈసారి ఫోర్ కేజెస్ తీసుకున్నా.
ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోండి, ఓకేనా?
మళ్ళీ వచ్చినప్పుడు <laughs>
చాలా మంచిగా మాట్లాడతారు అంకుల్ ఆంటీ.
చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మీరు ఊరికి తీసుకెళ్తారా? అయితే ఇంకో కవర్ తీసుకో, ఇంకో కవర్ తీసుకో.
ఎక్స్ట్రా ప్యాకింగ్ చేసి ఇచ్చిండు అగోండి అంకుల్, దానికి డబల్ కవర్ వేసి ఇచ్చిండు.
ఆ! కవర్లు తీసుకెళ్ళండి. ఇంకేమన్నా కావాలంటే చెప్పండి. ముందు చెప్పి పెడితే ఇంకా తీసి పెడతామ్మా అంటే, సరే ప్రస్తుతానికి ఇదే, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తాం. మా వాళ్ళు ఎవరన్నా కావాలంటే కూడా నేను తీసుకెళ్తా అని చెప్పిన. సరే అండి. ఈరోజు ఇన్ని పనులు మా వాళ్ళని కలుసుకున్నా, హ్యాపీగా మంచిగా స్పెండ్ చేసినాం ఈరోజు. మా పిల్లలతోటి నిమ్మకాయలు తీసుకున్నాం, నిమ్మకాయ పచ్చడి. ఎందుకంటే సమ్మర్ వస్తుంది కదా.
నా ఫేవరెట్. ఇంకా నాకు నిమ్మకాయ పచ్చడి ఉంటే ఏ కూరలు వద్దు, చికెన్ వద్దు, చికెన్ బిర్యానీ కూడా వద్దు నాకు ఇంకా.
ఆ! సరే అండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you for watching. Bye.
Bye.